ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే.
మన ఓటు, మన ఓటు.
హాయ్, హలో, నమస్తే, welcome to SR's Media. This is Sai Kumar Palapalli. ఈ రోజు మనతో ఉన్నారు చౌటుప్పల్ 6వ వార్డు అభ్యర్థి లక్ష్మీశంకర్ గారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఏంది కొత్త కొత్త హామీలు ఇస్తున్నారంట మీరు?
అంటే ఈ వార్డుల సమస్యలు అనేది లీడర్లు ఎప్పటికప్పుడు నేను గత ఒక వార్డు మెంబర్ గెలిపించిన, మామూలుగా కౌన్సిలర్ని గెలిపించిన, చాలా వరకు ఏంటంటే వీళ్ళకి మార్పు వస్తలేదు.
ఏమి ఇస్తున్నారు?
నేను పోటీ చేస్తుంటే కొంతమంది అడిగిరు, వాళ్ళకి ఛాన్స్ ఇచ్చిన. అయితే వీళ్ళు చేయడం నేనే చేద్దాం. నేను అంతకుముందు బీజేపీలో చాలా వరకు సీనియర్ చేసిన, ఒక 20 ఏళ్ళ నుంచి చేసిన, వాళ్ళు గుర్తించలేదు.
అంటే ఒక ఇండిపెండెంట్ అభ్యర్థి అయ్యి ఉండి మీరు ఇన్ని హామీలు ఇస్తున్నారు కదా, దాని తర్వాత మళ్ళీ ఒకవేళ నెరవేర్చకపోతే ఏంది పరిస్థితి అని అనుకున్నారా?
లేదు సార్, నేను కంపల్సరీ నా చేతనైంది నాకు, నేను ఆటో నడుపుకుంటా, వేరే కూలినాలు చేసుకుంటా, నా శక్తి ఎంతవరకు ఇచ్చిన హామీలు. వేరే ఏం లేదు. నా సొంతంగా వాటర్ ప్లాంట్ పెట్టిస్తా, నా సొంతంగా మిషన్ కుట్టు నేర్పిస్తా, ఎవరైనా సరే 10 మందికి 3 నెలల వరకు టీం పెట్టిస్తా. ఆడపిల్ల పుడితే 5,000, అది ఎప్పుడైనా సరే 5 ఏళ్ళ వరకు మళ్ళీ వాళ్ళు రాజకీయాలు రమ్మని వస్తా, నేను లేకుండా రాను. వాళ్ళకి చేసి చూపిస్తేనే రాజకీయాలకు వస్తా, లేకుండా రాను.
ఇంతకీ ఏమేమి హామీలు ఇస్తున్నారు సార్?
నేను ఆడపిల్ల పుడితే ఫస్ట్ హామీ 5,000 ఇచ్చాను.
5,000.
కళ్యాణ లక్ష్మి కింద 5,000 ఇచ్చాను. వాటర్ ప్లాంట్ 5 ఏళ్ళ వరకు ప్రతి ఇంటికి కార్డు, వాళ్ళు 5 ఏళ్ళ లోపు ఎప్పుడైనా తీసుకోవచ్చు కార్డు, రోజుకి 20 లీటర్ల వరకు అని. ఇక వాళ్ళు ఎప్పుడు వచ్చినా సరే. మళ్ళీ ప్లస్ మిషన్ నేర్పించడం, 3 నెలలకు ఒక 10 మందికి టీం లెక్క ఎవరు వచ్చినా నేర్పిస్తాం. అదొకటి. ఇంకోటి ఐదనే 5 స్కీములు పెట్టాం, అవి బరాబర్ చేస్తా. అది కూడా నెల 2 నెలలనే నేను గెలిస్తే మాత్రం 2 నెలల నెల వరకునే పూర్తి చేసి 5 నెలలకు ఇచ్చేస్తాను.
అంటే కొంతమంది ఈ వార్డు ప్రజలు ఏమనుకుంటున్నారంటే, మొత్తం ఒక స్టేట్ గవర్నమెంట్ ఇదంతా ఉన్న పార్టీలు కూడా ఇన్ని హామీ లేదు, మీరు మామూలు ఉంగరం పార్టీ పెట్టుకొని ఒక ఇండిపెండెంట్ అభ్యర్థి అయి ఉండి ఇన్ని హామీలు ఇస్తున్నారు, ఒకవేళ నెరవేర్చకపోతే ఎట్లా అని వాళ్ళు అంటున్నారు. వాళ్ళకు వచ్చే డౌట్ రూపంగా నేను అడుగుతున్నా, మీరు దానికి సమాధానం ఏం చెప్తారు?
నాకు నేను ఓరు పొట్టకొట్టి బోకర్ మాటలు చెప్పే అవసరం లేదు. నాకు ఒక 20 బర్రెలు ఉన్నాయి. నాకు నెలకు 1,00,000 రూపాయల నుంచి 50,000 మధ్యన వస్తుంది. నాకు సంవత్సరానికి 4 లక్షలు పోయినా సరే మాట మాత్రం బరాబర్ పెట్టుకుంటా. ఈ చుట్టుపక్కల ప్రతి ఒక్క వ్యక్తికి నేను తెలుసు, నేను ఎవరిని ముంచను ముంచను, కష్ట జీవితమే. ఓడిపోతే కూలినాలు చేసుకుని బతగానే ఓని పొట్టకొట్టను. ఆ గెలిస్తే మాత్రం వాళ్ళకు నెల లోపలనే మళ్ళీ మీ వీడియో పిలిచి ఈ రాజకీయ నాయకులకు బుద్ధి చెప్తాం కూడా మిమ్మల్ని పిలుస్తాను, మీ దగ్గర ఇంటర్వ్యూ చేసుకుంటాను. ఆ హామీలు కూడా ఒక నెల 2 నెలలనే 2-3 హామీలు ఎమ్మటే తీసేస్తాను. ఈ ఆడపిల్ల పుట్టినంటే వాళ్ళకు పుట్టినప్పుడే కదా, పెళ్లి చేస్తే కంపల్సరీ ఈ వాటర్ అనేది మిషన్ అనేది ఒక నెలలోనే తీర్చేస్తాను నేను. ఒక నెలనే.
ఇప్పుడు ఎన్ని ఓట్లు ఉన్నాయనుకుంటున్నారు మీరు
ఎలా 1254 ఓట్లు ఉన్నాయి, 54 50 74 ఉన్నాయి.
ఈ 1270 ఎన్ని వస్తాయి అనుకుంటున్నారు మీరు? ఎన్ని వస్తాయి అనుకుంటున్నారు?
అలా 500 ఓట్లు వస్తే నాకు నమ్మకం ఉంది.
కానీ 500 ఓట్లు వస్తే మరి మెజారిటీ కాదుగా, మీరు మీకు కాదుగా మరి.
అంటే
500 మీకు రావాలంటే రౌండ్ ఫిగర్ కూడా మీకు 700 ఓట్లు రావాలి.
ఇలా నలుగురు అభ్యర్థులు, నలుగురు క్యాండిడేట్లు, 3 పార్టీలు, ఒకనే ఇండిపెండెంట్. అన్ని చదువుకుంటే మనిషికి 400 లెక్క పెట్టుకున్నా అయిపోతుంది. కానీ నేను అందరికి తెలుసు, ఎప్పటికప్పుడు జనాలను ఉంటా, నేను పుణ్యాలు చేస్తాను, వాళ్ళకి అందుబాటులో ఉంటాను. ఇవాళ గెలిచి కార్లు వేసుకొని తిరిగేటోని కాదు, నేను రోజు ఆటో నడుపుకుంటాను, నిత్యం ఎవరు చెప్పినా చేస్తాను, రేపు కూడా అదే చేస్తాను.
ఒక పేదల ప్రజలను కూడా కష్టాలు అరుచుకునేది
కానీ వాళ్ళ కష్ట జీవితం తెలుసు కాబట్టి వాళ్ళ గురించి వచ్చిన నేను. ఒక ఇండిపెండెంట్ అంటే మామూలుగా ఏ వ్యక్తి కూడా ఉండడు, ఉన్నా కానీ ఆ పొలభాగాలకు డబ్బులకు ఏదో అమ్ముడు పోయి వాళ్ళ అవసరాల గురించి వస్తారు తప్ప నేను అట్లా కాదు. వాళ్ళతో పాటు ఢీక్కుంటాను, వాళ్ళతో పాటు ఉంటాను. దేవుని అదృష్టం వాళ్ళకి గెలిపిస్తే మాత్రం వాళ్ళకి అన్ని సేవలు చేస్తాను, ప్రతి మీడియం పిలిచి కూడా చూపిస్తాను నేను.
ఇంకో విషయం ఏంటంటే మీరు సీనియర్ నాయకులు అంటున్నారు కదా, మరి బీఆర్ఎస్ పార్టీ నుంచి, కాంగ్రెస్ పార్టీ నుంచి, ఈ బీజేపీ పార్టీ నుంచి మీకు ఎందుకు టికెట్ రాలేదంటారు?
ఇప్పుడు ఏంటంటే స్వతంత్రం అనేది ఏంటంటే నాకు ఈ లేచి గెలిపిస్తే ఈ రాజకీయ నాయకులు అవసరం లేదు, నాకు జనంతో అవసరం, జనకు సేవ చేస్తాను నేను. రాజకీయ నాయకులు ఏముంది, నాకేం ఇస్తావు నాకేం ఇస్తావు అంటారు. నాకు జనంతోటే కావాలి, జనం నుంచే బలం వస్తే నా ధైర్యం ఉంటుంది. ఈ పార్టీలు అంటే నేను గెలిపించినా నేను గెలిపించినా నన్ను విక్కదింటాడు ఆయన బుజ్జగించడం ఉంటుంది. జనాలల్లా ప్రతిరోజు కలవాలనేది నాకు ఇండిపెండెంట్ క్యాండిడేట్. ఈ వార్డులో 250 మంది నా చిన్నప్పుడు దోస్తులు కానీ వాళ్ళందరూ కానీ వాళ్ళందరూ కూడా నన్ను గుర్తిస్తారు అనేది నేను ఇండిపెండెంట్ చేస్తున్నా.
అంటే 250 మంది కూడా మీకే వేస్తారనే నమ్మకం మనకు 100% లేదు కదా వాళ్ళు.
లేదు, కొన్ని విధాల కొంతమంది సేవ చేసిన, కొంతమంది విధాలల్లా మనం ఉన్నాం, నమ్మకం కూడా ఉంది. చుట్టుపక్కల కూడా మీరు సర్వే చేసుకోవచ్చు. ఆ హామీకి మనం మాట కట్టుబడి ఉంటాం. అది ఏమైనా సరే ప్రాణం పోయేదాకా మాటతోటే ఉంటాం. మాట తప్పించుకునే అవసరం లేదు. తెల్ల బట్టలు వేసి ఈ మంది పూటలు కొట్టే అవసరం నాకు లేదు.
ఓకే, లాస్ట్ గా ఈ వార్డు జనాలకు మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు? ఒకసారి కెమెరా చూసి చెప్పండి.
సార్ అందరు కలిసి దయచేసి నాకు గెలిపిస్తే 2 నెలల్లోనే మీకు వాటర్ ప్లాంట్ ఎమ్మటే, అది నా ఇంటి దగ్గర కానీ ఇంకేమైనా ప్లాట్ కొన్నా సరే అది వేస్తాను. నన్ను గుర్తించండి. గుర్తిస్తే మీకు 5 హామీలు ఇచ్చినాక మళ్ళీ మీరు ఓటేసి గెలిపిస్తానే మళ్ళీ రాజకీయాలకు వస్తారు, లేకుంటే నాకు ఆ రాజకీయం కూడా అవసరం లేదు. ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే.
మన ఓటు, మన ఓటు.